Hi friends, welcome to my channel. అలా సరదాగా మా గార్డెన్లోకి నాతో పాటు వచ్చి మన garden ఎలా ఉందో చూసేయండి. మరి ముందుగా బంతిపూల చెట్టు. ఈ బంతిపూల చెట్టు అయితే ఓ పొడవు వచ్చేసిందండి. ముద్ద బంతి ఎల్లో కలర్ ఫ్లవర్స్ వస్తున్నాయి. ఇది గోంగూర చెట్టు. మా అమ్మ ఇచ్చినటువంటి ఆర్గానిక్ సీడ్స్ వేస్తే ఒకే ఒక గోంగూర చెట్టు వచ్చింది. అందుకని ఆ చెట్టును అలాగే వదిలేసాను. ఆ చెట్టు నుంచి వచ్చేటువంటి సీడ్స్తో మళ్ళీ గోంగూర వేద్దాం అనుకుంటున్నాను. దోసకాయ అయితే దోసకాయ చెట్టుకి ఇదే లాస్ట్ అండి. దోసకాయ చెట్టు మొత్తం కూడా ఎండిపోయింది. ప్రీవియస్ చూసినట్లయితే స్టార్టింగ్లో కాయ చిన్నదిగా ఉన్నప్పుడే కోసేసాను. తర్వాత ఓకే ఒక యావరేజ్గా ఉన్నప్పుడు కోసాను. ఈసారి మాత్రం దోసకాయ బాగా పండిన తర్వాత కోద్దాం అనుకున్నాను, బట్ చెట్టు ఎండిపోయింది. సో ఇలాంటి ట్విస్ట్లు ఎక్స్పీరియన్స్లు మనకి ఈ చెట్లను పెంచేటప్పుడు అలవాటు అయిపోతూ ఉంటుంది. నెక్స్ట్ మళ్ళీ దోసకాయ అనేది చూద్దాం, మరి వేసినప్పుడు ఎలా వస్తుంది ఏంటనేది కూడా చూద్దాం. అలాగే బెండకాయలు harvesting చేస్తూ ఉన్నాను. బెండకాయలు అయితే ఓకే పర్లేదు, బాగానే వస్తూ ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న బెండకాయలు కూడా చాలా ఉన్నాయండి. సో ఇక్కడైతే నేను బెండకాయలు కోస్తూ ఉన్నాను. వీటిల్లో నుంచి కూడా లాస్ట్ ఇక సీజన్ అయిపోయేటప్పుడు బెండకాయలు వదిలేసి అవి ఎండిపోయిన తర్వాత వాటి నుంచి సీడ్స్ తీసి ఆర్గానిక్ సీడ్సే మన గార్డెన్లో వేసేద్దాం అనుకుంటూ ఉన్నాను. ఈ మధ్య అయితే నేను garden వీడియోస్ చాలా రేర్గా అప్లోడ్ చేస్తున్నాను. మెయిన్ ఏంటంటే harvesting కోసం కూడా పెద్దగా మన గార్డెన్లో ఏమీ లేవన్నమాట. సో అందుకనే లేట్ అవుతుంది. ఇది ఇందాక చెప్పాను కదండి గోంగూర చెట్టు. ఆ గోంగూర చెట్టుకి ఫ్లవర్స్ కాస్త ఇలా కాయల్లాగా కూడా వచ్చేసాయి. వీటిని అలాగే వదిలేద్దాం. ఇక ఇక్కడైతే నేను రిమైనింగ్ బెండకాయలు అన్నీ కూడా కట్ చేసేస్తున్నాను. నా చేతికి ఇక్కడ చూసినట్లయితే పెయింటింగ్స్ ఉన్నాయండి, వాటర్ పెయింటింగ్స్. మా రియాన్షు మొత్తం వేసేసి ఇక ప్లేస్ లేనట్టు నా పైన అంతా కూడా పెయింటింగ్స్ వేసేసాడు. ఇక ఆ టైంలోనే harvesting చేయాల్సి వచ్చింది. అంత టైం లేక నేను ఇక అట్లాగే harvesting చేసేస్తూ ఉన్నాను. ఫైనలీ ఓకే, ప్రతిసారి ఒక పావు కిలో బెండకాయల వరకు మనకు వస్తున్నాయి. బట్ అన్నీ కూడా చాలా చాలా టేస్ట్ బాగుంటున్నాయి, ఫ్రెష్గా ఉంటున్నాయి అన్నమాట. వచ్చిన బెండకాయల వరకు మాత్రం చాలా బాగా వస్తున్నాయి. హెవీ harvesting అయితే మనకేం అంతగా రావడం లేదు. ఇక అలాగే కరివేపాకు కట్ చేసేస్తున్నాను. కరివేపాకుతో అయితే నేను మ్యాక్సిమం ఏ రెసిపీ చేస్తూ ఉంటానంటే మార్నింగ్ ఆమ్లెట్స్ అలాంటివి వేసుకుంటామండి. ప్రతిరోజు కాదు, అప్పుడప్పుడు ఆమ్లెట్ వేస్తాం. ఆమ్లెట్లో కొత్తిమీర, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, కొద్దిగా అల్లం, పసుపు, ఉప్పు, కారం వేసేసి ఆమ్లెట్ వేస్తూ ఉంటాను. ఇలా ఫ్రెష్ కరివేపాకుని ఆమ్లెట్లో వేసినప్పుడు చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. మనము మామూలుగా కరివేపాకు తినాలంటే కొంచెం తీసి పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా, బట్ ఇలాంటి ఆమ్లెట్లో మనం యూస్ చేయడం వల్ల కరివేపాకు అనేది మనం తినడం జరుగుతుంది. కరివేపాకు అంటే మనకి హెయిర్కి, స్కిన్కి, హెల్త్కి అన్నిటికీ కూడా చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట.
అలాగే వంకాయలు, వంకాయ చెట్టు విషయానికి వస్తే చెట్టు అయితే ఇప్పుడు చూస్తున్న దానికన్నా ప్రజెంట్ చాలా ఎండిపోయిందండి. ఇక మా వారన్నారు చెట్టు బాగా ఎండిపోయింది కదా, కాయలు మనకేం రావట్లేదు, మనం ఈ వంకాయ చెట్టు తీసేద్దామా అని అడిగారు. నేనైతే లాస్ట్ వరకు చూద్దాం, సో అలాగే ఉంచేద్దాము, ఇక పూర్తిగా ఎండిపోయింది అనుకుంటే వంకాయ చెట్టు తీసేసి ఆ ప్లేస్లో వేరే వేద్దాం అన్నాను. బట్ మన గార్డెన్లో ఇంకొక న్యూ harvesting కి ఈ చిక్కుడుకాయలు, గోరు చిక్కుడు అనేది రెడీ అయ్యాయి. నెక్స్ట్ టైం రాబోయే వీడియోస్లో ఇంకేమైనా vegetables harvesting రెడీ అయ్యాయో లేదా అవన్నీ కూడా షేర్ చేస్తాను.
ఈ వీడియో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.